హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to my channel lovely angels అండి. నేను లాంగ్ వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుందన్నమాట. ఇక నుంచి కంటిన్యూగా లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను అన్నీ ప్రత్యేకంగా మోటివేషనల్ వీడియోసు, నాకు సమాజంలో నచ్చనివి, నాకు అనిపించింది, నేనే స్క్రిప్ట్ కాదు, నేను కెమెరా ముందు కూర్చొని అప్పటికప్పుడు నేను మాట్లాడగలిగేవి, నాకు అనిపించినవి, నాకు నచ్చనివి, మంచి విషయాలు కొన్ని కొన్ని యూట్యూబ్ ద్వారాగా మీ అందరితో షేర్ చేసుకుందామని పర్పస్తో నేను యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. నాకు ఇంట్రెస్ట్, బేసిక్గా నాకు ఇష్టం, ఇట్లాంటి టాపిక్స్ మాట్లాడాలన్నా ఇష్టము, ఇట్లాంటి విషయాలు 10 మందితో షేర్ చేసుకోవాలన్నా ఇష్టము. అట్లా ఇంట్లోనే నేనే చెప్పుకుంటే ఎవరికి యూజ్ ఉండదు. బయట 10 మందికి తెలియాలి, 10 మందికి యూజ్ అవ్వాలి ఈ వీడియోస్ అని చెప్పి అయితే వీడియో తీస్తున్నాను నేను. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను కొన్ని రోజుల క్రితం పేరెంట్స్ భార్యాభర్త ఎలా ఉండాలి, మీ జీవితంలో హ్యాపీగా ఉండాలంటే భార్యాభర్త ఎలా ఉండాలి అన్న వీడియో ఒకటి తీసి పోస్ట్ చేశాను. దానికి పెద్ద రెస్పాండ్ అయితే రాలేదు. తప్పకుండా చూడండి కుదిరిన వాళ్ళు. దాని తర్వాత పిల్లలు <clears throat> భార్యాభర్త ఎలా ఉంటే పిల్లలు బాగుంటారు అని, పిల్లలు అసలు పిల్లల్ని మనం ఎలా పెంచాలి. నేనేం ఆరితేరిపోలేదండి, నాకు ముగ్గురు పిల్లలు, 9th 7th LKG చదువుతున్నారు మా పిల్లలు ముగ్గురు. కానీ పిల్లలతో ఈ రోజుల్లో మగపిల్లలు ఆడపిల్లలు అని తేడా లేకుండా పెంచుతున్న వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఫస్ట్గా అందరూ బాగా చదివిస్తున్నారు, మంచి పొజిషన్లో మన పిల్లల్ని చూడాలి అనుకుంటున్నారు. కానీ ఎక్కడో సిస్టమ్ కొంచెం పాడవుతుంది, అనుకూలంగా లేదు. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఇప్పుడు లేదండి, సమాజం చాలా మారిపోయింది. ఫోన్ల ద్వారాగా కావచ్చు, వాళ్ళు ఫోనుల్లో చూస్తున్న బ్యాడ్ వీడియోస్ కావచ్చు, ఫోనుల్లో మంచి ఉండిద్ది, చెడు ఉండిద్దండి. ఫోన్ని నేను తప్పు పట్టట్లేదు, మంచి చెడు రెండు ఉండిద్ది. మంచిగా యూజ్ చేసుకుంటే మంచి, చెడుగా యూజ్ చేసుకుంటే చెడు. మీ పిల్లలకి వీలైనంత వరకు మంచే చూడనివ్వండి, చెడు చూడనివ్వకండి. ఇది నా రిక్వెస్ట్. ఇంకొక విషయం ఏంటి అంటే, నేను వారంలో 2 వీడియోస్ రిలీజ్ చేస్తాను. నాకు సమాజం గురించి కొన్ని కొన్ని నచ్చని వాటి గురించి మోటివేషనల్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మీరు తప్పుగా అయితే ఎవరు తీసుకురావకండి, తప్పుగా అయితే ఎవరు అనుకోకండి. నేను సమాజంలో కొన్ని కొన్ని మార్చాలి, నా ద్వారాగా ఒకళ్ళిద్దరు మారినా సంతోషమే నాకు. అట్లా అని చెప్పి నేను ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ తప్పకుండా చూడండి.
పిల్లలకి మనం హ్యాండ్రాయిడ్ ఫోన్లు ఇస్తున్నామండి. ఈ రోజుల్లో జనరేషన్ ప్రకారం అన్ని ఫోనుల్లోనే జరుగుతున్నాయి. ఫోన్లు ఇస్తున్నాం, ఇవ్వండి, నేను తప్పనట్లేదు. ఎంతవరకు లిమిట్ అంతవరకు చూడనివ్వండి. ఒకటి, ఏం చూస్తున్నారో గమనించుకోండి, అది రెండు. ప్లీజ్ ఈ రెండు విషయాలు మాత్రం దయచేసి పేరెంట్స్ చేయాలండి. పిల్లలు మన మాట వినట్లేదు, మన చేయి దాటిపోతున్నారు అనుకుంటున్న తల్లిదండ్రులకు మాత్రం ఇంకొక విషయం చెప్తున్నాను నేను. వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, అందరూ మన చేతికున్న ఐదు వేళ్ళే ఒకలాగా ఉండవు కదా, అట్లాగే అందరి పిల్లలు ఒకేలాగా ఉండాలి, ఒకేలాగా పెరగాలి, ఒకేలాగా మంచి విద్యాబుద్ధులతో ముందుకెళ్ళాలి అంటే ఎవ్వరూ వెళ్ళరండి. పేరెంట్స్గా మనం చేసే కృషి పట్టుదల వల్లే వాళ్ళ మైండ్ సెట్ అట్లా మారుతుంది. ఇంట్లో మనం ప్రవర్తనను బట్టే మనల్ని చూసే వాళ్ళు పెరుగుతారు, మనల్ని చూసే వాళ్ళు ప్రవర్తిస్తారు, మన మాటలు వినే వాళ్ళు మాట్లాడతారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు కలెక్ట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు మార్చుకోగలిగితే మీ పిల్లలు ఆటోమేటిక్గా మారిపోతారు. మీరు ఏది ఎక్కడ మాట్లాడాలో అది ఎక్కడ మాట్లాడండి దయచేసి. అప్పుడు పిల్లలు కూడా బ్యాడ్ జోన్లోకి వెళ్ళరు. ఇంకొక విషయం ఏంది అంటే, పిల్లలు ఇప్పుడు ఉన్న స్మార్ట్ ఫోన్లు టెక్నాలజీ ప్రకారం, ఇప్పుడున్న ఫాస్ట్ ఫాస్ట్ జనరేషన్ ప్రకారం వాళ్ళు అనుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి తెలీదు ఎట్లా ఏంటి మంచి ఏంటి చెడు ఏంటి. వాళ్ళు చూసిందే మంచి అనుకుంటారు, వాళ్ళు విన్నదే కరెక్ట్ అనుకుంటారు. అది మనం ఇట్లా కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇది సిస్టమ్, బయట ఇలా ఉండిద్ది, మనం వాళ్ళకి తెలుసు, మనం ఏం చెప్పవసరం లేదు, వాళ్ళకన్నీ తెలుసు, వాళ్ళ దారిని వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళ ఇదిలో వాళ్ళు ఉంటారు అని వదిలేయడం తప్పండి. అట్లా చాలామంది చేస్తున్నారు పేరెంట్స్. అట్లా కాకుండా ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషను ఏంది పిల్లల్ని కట్టడి చేయమంటున్నారు, అట్లా వద్దంటున్నారు, ఇట్లా వద్దంటున్నారు అనుకుంటారేమో. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బయట జరుగుతున్న సమాజం ప్రకారం మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి అనుకుంటే ముందులాగే మనం ఉండాలి. ఎందుకు ఉండాలి ముందులాగే మనం అంటే, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల మంచి చెడు కోసం మనం ఒక స్టెప్ ముందుకు తీసుకొని వాళ్ళని ఫ్రీగా వదిలేసే దగ్గర వదిలేయాలి, పట్టుకునే దగ్గర పట్టుకోవాలి, వాళ్ళకి చెప్పే విధంగా చెప్పాలి. కొంతమంది పేరెంట్స్ కూర్చోబెట్టి మంచి చెడు చెప్పరు. వాళ్ళకి ఒక టీనేజ్ వయసు వచ్చిందండి, చెప్పండి మీ ఆలోచనలు ఇట్లా ఉంటాయి అమ్మ, అట్రాక్టివ్గా అనిపిస్తుంది మీకు ఎవరు మాట్లాడినా, అట్రాక్టివ్గా వాళ్ళ వైపు వెళ్ళాలి అనిపిస్తుంది, ఇట్లా కాదమ్మా అది అట్రాక్షన్ మాత్రమే, అట్రాక్టివ్గా అనిపించే ఏజ్ మీది, ఇట్లా వెళ్ళొద్దమ్మా, ఇది ఆ జోన్లోకి వెళ్ళకండి, ఫస్ట్ పేరెంట్స్గా మాకు గౌరవం ఇవ్వండి. ఫస్ట్ మీరు చదువు మీద దృష్టి పెట్టండి. మీరు చదువుకొని మంచి జాబ్ చేసి మంచి పొజిషన్లోకి వెళ్ళండి. అప్పుడు మీకు మంచి ఏదో చెడు ఏదో మీకు తెలిసిద్ది. మీ అభిప్రాయాన్ని మేము గౌరవిస్తాము అని వాళ్ళకి చెప్పి చూడండి. మీరు అట్లాంటివి మాటలు ఎందుకు పిల్లలకి చెప్పకూడదు, వాళ్ళకే తెలుసు మంచి చెడు తెలుసు అనుకుంటారు. కాదండి, అట్లాంటివి ఖచ్చితంగా మీరు చెప్పి చూడండి, వాళ్ళు డెఫినెట్గా మారుతారు. వాళ్ళు 11 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచే మీరు ఇట్లాంటి మోటివేషనల్ మాటలు చెప్తూ ఉండండి, వాళ్ళకు బ్రెయిన్కి ఎక్కిస్తూ ఉండండి. అప్పుడు వాళ్ళు మోసపోరు, మంచి ఏదో చెడు ఏదో తెలుసుకుంటారు, కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో తెలుసుకుంటారు. ఇది నా చిన్న రిక్వెస్ట్. దయచేసి పేరెంట్స్ మాట తల్లిదండ్రులు వినండి, తల్లిదండ్రుల మాట పేరెంట్స్ వినండి. ఇద్దరు ఈక్వల్గా ఉండి వాళ్ళ మాట కూడా మనం వినాలండి అప్పుడప్పుడు. అన్నిటికీ బందీ చేయకూడదు, అన్నిటికీ వదిలేయకూడదు. వదిలే దగ్గర వదలాలి, పట్టుకునే దగ్గర పట్టుకోవాలి. సమాజం ఇప్పుడు బాలేదు కాబట్టి నేను అన్నీ ఇక ముందు నుంచి ఇట్లాంటి వీడియోసే పోస్ట్ చేస్తాను. ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానండి. నేను మగపిల్లలు అయితే వాళ్ళకి అంతే, 10 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి బయట నేను ఎట్లాగో నీకు నేను తల్లి, ఆడవాళ్ళు గౌరవం ఇచ్చడం, తల్లి ఎలాగో పిల్లలు అట్లాగే, నేను నీకు తల్లిని, నేను ఎట్లా ఉన్నాను నీకు, నీ మనసులో నా స్థానం ఏంది, అక్క స్థానం ఏంది, బయట ఆడవాళ్ళని కూడా అట్లాగే గౌరవించండి అని మగపిల్లలకి నేర్పించండి దయచేసి. ఆడపిల్లలకైతే 11 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి నీదొక అట్రాక్టివ్ ఏజ్ అమ్మా ఇది. ఏ మాటలు విన్నా ఇంట్లో వాళ్ళ మాటలు మేము చెప్పేది మంచే, చేదు కూడా చేదుగా ఉండిద్ది, కాకరకాయ చేదుగా ఉండిద్ది, కానీ అది తింటే ఎంత హెల్దీ. అట్లాగే స్వీట్ ఉంటుంది, స్వీట్ తింటే మన ఆరోగ్యానికి ఎక్కువ తింటే హానికరం, కానీ అది తీయగా ఉంటుంది. అది పిల్లలకి తెలియదు కాబట్టి మనమే చెప్పాలి. కాబట్టి మీరు దయచేసి చెప్పండి. మీ అంత బిజీ లైఫ్లో ఉన్నా కానీ పిల్లలకి దయచేసి కూర్చోబెట్టి తల్లిదండ్రులు తండ్రి తల్లి ఇద్దరు తప్పు లేదండి. తల్లి కూడా దగ్గర తీసుకొని చెప్పింది, తండ్రి దగ్గరకు తీసుకొని చెప్పండి, తప్పు లేదు. ఇట్లాంటి విషయాలు చెప్పడంలో తప్పే లేదు. నాకు తెలిసినంతవరకు నేను మా పిల్లల్ని అలాగే పెంచుతున్నాను, మీరందరూ కూడా అలాగే పెంచాలి అని నా చిన్న కోరిక. దానికోసమే ఈ వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు వాచ్ చేయండి, నా మాటల్ని అర్థం చేసుకోండి. నేనేం చెప్పాలనుకుంటున్నానో మీరు అర్థం చేసుకొని మీ పిల్లలకి ఆ దారిలో వెళ్ళండి. పిల్లలకు కూడా చూపించండి ఈ వీడియో. పిల్లలకి కూడా నేను ఒక విషయం చెప్తున్నానండి, లాస్ట్ 2 లైన్లు. మీ తల్లిదండ్రులు మీకోసమే శ్రమిస్తుంది, మీకోసమే కష్టపడుతుంది, మీకోసం చావడానికి కూడా వెనకాడరు. బయట చెప్పే తీయని మాటలతో పడిపోకండి, దయచేసి మోసపోకండి. తల్లిదండ్రులకు మించిన వాళ్ళు లేరు, మోసపోవద్దు. మీన్స్ మా జనరేషన్లో బాగుందండి లవ్ మ్యారేజెస్ అయినా, లవ్ చేసుకున్న మా జనరేషన్లో ఉన్నట్టు ఇప్పుడు లేదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఈజీగా మోసపోతున్నారు, ఈజీగా ఎదుట వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు. మీరు మోసపోకండి, ఎదుట వాళ్ళని మోసం చేయకండి దయచేసి. ఈ తల్లిదండ్రుల మాట విన్న వాళ్ళు ఎప్పుడూ బాగుపడిందే కానీ చెడిపోయింది లేదు. ఇదొక్కటి పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసిన మాటలు నేను చెప్తున్నాను. ఎందుకు అంటే మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే రేపు సమాజం బాగుండిద్ది, భవిష్యత్తు బాగుండిద్ది, రాబోయే తరాలు బాగుంటాయి. అందుకని నేను పిల్లలతో స్టార్ట్ చేశానండి. ఇప్పుడున్న సిస్టమ్గా, ఇప్పుడున్న ఇదిగా తల్లిదండ్రులు కూడా ప్లీజ్ మీకు కూడా నేను చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఫోన్స్ ఇవ్వండి, ఇవ్వద్దు అని నేనైతే చెప్పట్లేదు. ఎక్కడ ఇచ్చినా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఒక్కసారి గమనించుకోండి ప్లీజ్. మీ అందరికీ ఇదైతే నా రిక్వెస్ట్ అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఇదే. నేను లాంగ్ వీడియో చేసిన 10 మినిట్సే చేస్తున్నాను. ప్లీజ్ చూడండి అందరూ, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే 10 మందికి షేర్ చేయండి. నా మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇట్లాంటి విషయాల గురించి పిల్లలు, పెద్దవాళ్ళు, సమాజం, మంచి చెడు ఇట్లా సబ్జెక్ట్తోనే నేను వెళ్తాను నా ఛానల్లో. లైవ్లో కొంతవరకే చెప్పగలుగుతున్నాను కాబట్టి వీడియోస్ కూడా తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా చూడండి, మా ఛానల్ని ఆదరించండి. Okay friends, bye. Like and share, comment please friends.